కూరగాయల ధరలు మండిపోతున్నాయి. ఏ కూరగాయ చూసినా పావు కేజీ కనీసం 15 నుంచి 20 రూపాయలు పలుకుతుంది. పలకదా? పలుకుతుంది మరి. 15-20 రూపాయలకే చచ్చిపోతారు రైతులు కూరగాయల విషయంలో. ఇక మిగతా ఈ ప్రభుత్వం ఆధీనంలో ఉన్నాయి వీటికి ట్యాక్సులు ఉండే మామూలుగా ఏదో చేస్తారు, ఇక రైతులు తీసుకొస్తారు, దళారీలకు ఇస్తారు, దళారీలు మార్కెట్లకు పంపిణీ చేస్తారు, ఈ కూరగాయల వ్యాపారస్తులు అమ్ముతూ ఉంటారు. ఉప్పు పైన, నూనె పైన, నీళ్ళపైన, పాసు పైన, బట్టల పైన, చెప్పుల పైన నువ్వేమో జిఎస్టీలు ట్యాక్సీలు వేసి మొత్తం గుంజాలు ఇట్లా పిండాలి. కూరగాయల కాడికి రాగానే మొత్తం చచ్చిపోతారు. ఇక సస్తున్నాం, ఇక సస్తున్నాం, గిలిగిల కొట్టుకుంటున్నాం అంటారు. ఒక మంచి రెస్టారెంట్లోకి పోతే షాయకు ఎంత అంటాడు అయ్యాడు, ఏ నీలోఫర్లు ఎంత మన షాయకు మన దానికి పోతే 75 రూపాయలు. ఉట్టిగా ఎట్లుంటుందో కొత్తగా అంత ప్రచారం అవుతుంది బాగుందని షాయానికి పోతే షాయకు 75 రూపాయలు అంటే సిగ్గుపోతుంది. 75 రూపాయలకు షాయకు పెట్టడానికి రెడీ అవుతారు. తాగలేకపోయినా వాడికి పోతే మేము పట్టుమని 10 మంది పోతే నీ ఏమో మనిషి 75 రూపాయలు అంటే ఏందిరా నాయన అని వెనక్కి వచ్చినాం. షాయకు 75 రూపాయలట. ఆ మందిని చూసి అట్లా పోతా ఉంటే ఇంటర్వ్యూకి పోతే ఆడ ఆగిపోతే షాయకు 75 రూపాయలట, ఈ పావు కేజీకి 15 రూపాయలు పెట్టడానికి ఇక కానీ వస్తుంది అనొద్దు. కానీ రైతుల విషయంలో, పంట పండించే వాళ్ళ విషయంలో, ఇట్లా చిన్న చితక వాళ్ళ విషయంలోనేమో గింత బాధ అవుతుంది మీకు. 15 రూపాయలు షాయకు పెట్టడానికి సస్తా ఉన్నారు. నీలోఫర్లా అదేంటి బ్లూసియా అని ఒకటి ఉంటుంది సికింద్రాబాద్, ఆడ ఈడ పోయి 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు గింత షాయకు పెట్టడానికి రెడీ అవుతారు. పావు కేజీ కూరగాయలు తింటే ఆరోగ్యానికి కడుపుకు మంచిదే కదా. షాయనన్న ఒంట్లో వేడి చేస్తుంది, కడుపుకు ముఖానికి గడ్డలు అవుతాయి. కానీ అంత రాజకీయమే మొత్తం, రాజకీయమే మొత్తం. 6 రాష్ట్రాలు 2 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 58 లోక్సభ స్థానాలతో పాటు ఒడిశా అసెంబ్లీ సీట్లకు శనివారం పోలింగ్ జరగనున్నది. ఎలక్షన్ కమిషన్ ఇక బాక్సులు పట్టుకొని పోతా ఉన్నారు. పోలింగ్ బూతుల వారీగా ఓటింగ్ శాతాన్ని బహిర్గతం చేసేలా ఎన్నికల సంఘాన్ని ఆదేశించలేమని చెప్పేసి సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఇక పోలింగ్ బూతుల వారీగానట ఓటింగ్ శాతాన్ని బహిర్గతంగా చెప్పే ఆ యొక్క పని మేము చేయలేమని చెప్పి సుప్రీంకోర్టు తేల్చి చెప్పేసింది. అథారిటీ ఆ యొక్క నిర్ణయం అనేది ఎలక్షన్ కమిషన్ పైనే ఉంటుంది, ఏ నిర్ణయం అయినా కూడా వాళ్ళే తీసుకుంటారు, మేము చేసేది ఏముండదని చెప్పేసి తేల్చి చెప్పింది. పొక్క కాళేశ్వరం కింద పడ్డ పొక్క, ఇక ఇందాక పరేడ్ గ్రౌండ్లో చూసినాం, అనుమతి ఇచ్చిండ్రు. ఇక ఏ పాట అవుతుందో చూడాలి, అంగరంగ వైభవాలే. కానీ ఇంతవరకు కూడా ఉద్యమ 10 ఏళ్లలో ఏం జరగలే. నేను నిజంగా చెప్తా ఉన్నా, చాలామంది ఇప్పుడు ఎందుకు అంటున్నావు అంటారు. అరే నాయన అప్పుడు ఏం చేయలేరా నాయన, ఇక వద్దులే నేను తిట్టొద్దు, కానీ పెద్దవారు వాళ్ళు ఏం చేయలే, వాళ్ళు అన్యాయం చేసిర్రు ఉద్యమకారులకు, ఆ యొక్క బలిదానైన కుటుంబాలకు, అమరవీరులకు వాళ్ళు అన్యాయం చేసిర్రు, చేయలేకపోయారు. మీరు చేయండి అని చెప్తా ఉన్నా, మీరన్నా చేయండి, మీరన్నా చేయండి, మీరన్నా చేయండి.
అన్ని వైద్య కళాశాలల్లో ఈడబ్ల్యూఎస్ కోటా రాష్ట్ర ప్రభుత్వ సూత్రప్రాయ నిర్ణయం. ఎన్ఎంసి ఆదేశాల మేరకు ఈ ఏడాది నుంచి అమలు. ప్రభుత్వ కాలేజీల్లోని అన్ని ఎంబీబీఎస్ సీట్లలో మొత్తం 10% కేటాయింపు. ప్రైవేటు కాలేజీల్లోని సగం కన్వీనర్ కోటా సీట్లలో 10% ఈడబ్ల్యూఎస్కు. ఇప్పటి వరకు 7 కాలేజీల్లోని 103 సీట్లు మాత్రమే వారికి ఉన్నాయట. తాజా ప్రతిపాదన అమలైతే ఈ కేటగిరీలో అదనంగా 350 సీట్లకు ఛాన్స్. చూద్దాం. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ ప్రైవేటు వైద్య కళాశాలలో ఆర్థికంగా బలహీనమైన వర్గాలకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేయాలని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. నేషనల్ మెడికల్ కమిషన్ ఎన్ఎంసి ఆదేశాల మేరకు ఈ ఏడాది నుంచే రిజర్వేషన్లు అమలు చేయనున్నది. ప్రభుత్వం మెడికల్ కాలేజీల్లో అన్ని సీట్లకు 10%, ప్రైవేటు మెడికల్ కాలేజీల్లో మైనారిటీ కాలేజీలు మినహా సగం కన్వీనర్ కోటా సీట్లలో 10% ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ కల్పించనున్నారు. పేద విద్యార్థులకు మంచి చేయాలని కోరుకుంటా ఉన్నాం. వాళ్ళను కూడా ఏ కులంలో ఉన్నా ఏ మతంలో ఉన్నా పేదవాడికి న్యాయం జరగాలి. అది కులం ఏదైనా కానీ మతం ఏదైనా కానీ అటువంటి ఒక సిస్టమ్ ఈ దేశంలో రన్ అవుతున్నప్పుడు అద్భుతంగా ఉంటుంది. కుల మత వివక్షతలు లేకుండా ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇవన్నీ తీసేసి ఒక పేదవాడికి మాత్రమే న్యాయం చేసే దిశగా ప్రభుత్వాలు ఎల్లప్పుడూ కూడా తోడ్పడుతూ ఉంటే ప్రయత్నిస్తూ ఉంటే చాలా బాగుంటుంది నా దేశం యొక్క గతి. ఎందుకంటే 70 ఏళ్ళు గడిచిపాయే, ఎన్నో పార్టీలు మారిపాయే, ఎంతోమంది నాయకులు వచ్చిపాయే, అయినా ఇంకా పేదరికం నా దేశంలో నిర్మూలించబడకపాయే. ఇది నేనే తీసుకున్న లైను, ఒక సందర్భంలో చెప్పిన, మీకు ఇప్పుడు మళ్ళీ వచ్చింది కనుక చెప్తా ఉన్నా. ఇది వాస్తవమే కదా. 70 ఏళ్ళు గడిచిపాయే, ఎన్నో పార్టీలు మారే, ఎంతోమంది నాయకులు వచ్చిపాయే, అయినా కూడా ఇంకా నా దేశంలో పేదరికం నిర్మూలించబడకపాయే. వాస్తవమే కదా, వాస్తవం కాదా? చెప్పుకోనికి ఎన్నో చేస్తారు కానీ నిజంగా రియాలిటీ చూసుకుంటే ఒకానొక స్టేజ్లో మనము అంటే వ్యక్తిగత జీవితాన్ని వదిలేసి వ్యవస్థ గురించి ఆలోచిస్తే గుండె తరుక్కుపోతుంది. నెలాఖరుల ఈఎంఐ కట్టడానికి ఒక మధ్య తరగతోడు ఎంత ఇబ్బంది పడతాడో, ఒక 2 రూపాయలు ఇస్తే బాగుండు కార్లో పోతున్నా అన్న అని చెప్పేసి బొచ్చ పట్టుకొని అడుక్కునే ఆ యొక్క భిక్షాటన చేసే వాళ్ళకు కూడా అంతే బాధ ఉంటుంది. ఎవ్వడి బాధలాడే ఈ వ్యవస్థలో. ఒక డబ్బులు ఉన్నోడికి కార్పొరేట్ కంపెనీ నడిపించడానికి ఏముంటుంది, అబ్బాయి ఈ 100 కోట్ల డీల్ మిస్ అయితే ఇవాళ నా ప్రెస్టీజ్ మొత్తం పడిపోతుంది, ఈ 100 కోట్ల డీల్ ఎట్లాగో నాకే రావాలని చెప్పేసి ఒక కార్పొరేటోడు ఆవేదన. నెలాఖరులో నేను ఈఎంఐ ఎట్లా కట్టాలని చెప్పేసి ఒక మధ్య తరగతితోడు ఆవేదన. పొద్దునైతా ఉంది, మధ్యాహ్నం నేను అన్నం ఎట్లా తినాలి, నా కొవ్వలు ఒక 10 రూపాయలు దానం చేయకపోయా అని చెప్పేసి ఒక పేదోడి ఆవేదన. నా ఒడ్లు కొనకపాయని ఒక రైతు ఆవేదన. పండించిన కూరగాయలకు 15 రూపాయలు పెరగంగానే ఒక్కొక్కడు వస్తూ చచ్చిపోతురని చెప్పేసి వ్యవసాయం చేసుకునే వ్యవసాయదారుల యొక్క ఆవేదన.
ఎవడి ఆవేదన ఆడికే ఉన్నది. అందుకే ఎవరిపైన పెట్టాల్సిన దృష్టి వారిపైన ఇంకా ప్రభుత్వాలు పెట్టకపోవడం వల్ల ఎవరి ఆవేదన వాళ్ళకి మిలిగిపోయింది. ఇది వాస్తవం, this is reality. ఇదే కొనసాగుతూ ఉన్నది దేశంలో, ఇది నిర్మూలించబడదు. ప్రభుత్వాలు ఇట్లే కొనసాగుతూ ఉంటాయి. ఈ పేదరికంలో ఉన్నోడు వాడు వీడు ప్రభుత్వంకి ఎప్పుడు కూడా మోకరిల్లిపోయే ఉండాలి. ఇది ఎప్పుడు జరుగుతుందో తెలియదు. మరి ఇది ఎందుకంటే ప్రతి సందర్భం వచ్చే ప్రతిసారి అట్లీస్ట్ ఎంతమంది చూస్తారో లైవ్ ఇప్పుడు ఒక్కరికన్నా మార్పు వస్తుంది, ఒక్కరికైనా ఆలోచన వస్తుంది అని చెప్పేసి నేను ఈ యొక్క జనరల్ టాపిక్స్ కూడా మీకు ప్రతిరోజు చెప్తూనే ఉన్నా లైవ్లో. ఒక్కరికి వచ్చినా కూడా సంతోషమే. చూద్దాం మరి ఇక ఎప్పుడు మనకు అనుకున్న స్థాయిలో పూర్తి మార్పు జరుగుతుంది అనేది.